Life is so ironic. జీవితం ఎంతో వ్యంగ్యముతో కూడి ఉంటుంది. అంటే చలోక్తులు, హాస్యస్ఫోరకత, సంతోషంగా మాట్లాడుకోవడం అనేది సహజంగా జరిగిపోయేది. బట్ ఇప్పుడు nowadays society has become hyper sensitive. ప్రతిదానికి జనాలు ఫీల్ అయిపోవడం లేదా ఎదుటివారు యొక్క మాటల్లో తప్పులు వెతకడం జరుగుతుంది కాబట్టి ఆ వ్యంగ్యం అనేది తగ్గిపోయింది. ఇప్పుడు డైలీ న్యూస్ పేపర్స్లో కార్టూన్స్ గురించి ఒకప్పుడు న్యూస్ పేపర్స్ కొని ఆతృతగా వెతికేటువంటి పాఠకులు ఉండేవారు. అంటే వ్యంగ్యం యొక్క స్థానం ఆ రకంగా ఉండింది. It takes sadness to know what happiness is. విషాదాన్ని ఎదుర్కొంటేనే, అనుభవిస్తేనే సంతోషం యొక్క విలువ ఏందని తెలుస్తుంది. అట్లాగే నాయిస్ టు అప్రిషియేట్ సైలెన్స్. నిశ్శబ్దాన్ని ప్రస్తుతించాలి అంటే శబ్ద కాలుష్యాన్ని భరించాల్సిందే. And absence to value presence. ఒక మనిషి విలువ అతను దూరంగా తప్పుకున్నప్పుడే అర్థమవుతుంది. ఈ సందర్భంగా ప్రపంచ ప్రఖ్యాతి వహించినటువంటి ఒకప్పటి తెలుగు తత్వవేత్త బాల్యములో, అంటే 6 నుంచి 8 సంవత్సరాలు, 10 సంవత్సరాల వయసులో ఏ స్కూల్లో అయితే ఆధునిక విద్య కోసం హాస్టల్లో చేర్చబడ్డాడో అక్కడ.